యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలు. ఇదైన వాక్య నిమిత్తము అపోస్తుల కార్యములు 26వ అధ్యాయము 26వ వచనం చదువుకుందాము. రాజు ఈ సంగతులు ఎరుగును గనుక అతని ఎదుట నేను ధైర్యముగా మాట్లాడుతున్నాను. వాటిలో ఒకటి అతనికి మరుగై ఉండలేదని రూఢిగా నమ్ముచున్నాను. ఇది ఒక మూలన జరిగిన కార్యము కాదు.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి నజరేయుడైన యేసు క్రీస్తు దివ్యనామంలో ఈ కార్యక్రమాన్ని యూట్యూబ్ ద్వారా, టీవీ సెట్ల ద్వారా వీక్షిస్తున్నటువంటి ప్రియ మిత్రులకు, శ్రేయోభిలాషులకు, ప్రార్థనా పరులకు మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. గత సుమారు ఒక 10 రోజుల క్రితం ఒక వివాహ కార్యక్రమానికి వెళ్ళినప్పుడు అక్కడ కూడా కొంతమంది కలిసినప్పుడు వాళ్ళు చెప్పారు, రోజు మిమ్మల్ని టీవీలో చూస్తుంటామండి అని చెప్పారు. అందును బట్టి నేను ప్రభునామాన్ని మహిమపరుస్తాను. నన్ను చూడడం ముఖ్యం కాదు, దేవుడు నా ద్వారా పలికిస్తున్న మాటలు వినడం, వాటిని జీవితానికి అన్వయించుకోవడం ప్రాముఖ్యం. ఈ మాటలు నేను అన్వయించుకుంటున్నాను. ఇది మీకు మాత్రమే కాదు, నాకు కూడా. ఇది రెండంచులు కలిగిన ఖడ్గములాగా ఉండి ఎవరికైనా అప్లికబుల్. అంటే మేము చెప్పేవాళ్ళు మాకు లేదండి, వినేవాళ్ళకి మాత్రమే అని కాదు, ఇది అందరికీ వర్తిస్తుంది. ప్రాముఖ్యంగా ముందు నాకే వర్తిస్తుంది. ఈ మాటలు చెప్తున్నప్పుడు కొన్నిసార్లు మనస్సాక్షి కరెక్టే, నువ్వు అలా లేవు కదా, నువ్వు ఉన్నావా ఏంటి అని కొన్నిసార్లు గద్దిస్తుంది. ఆ గద్దింపులను కూడా నేను లక్ష్యం చేస్తూనే వాక్యం బోధిస్తూ ఉంటాను. తర్వాత ఏదో సమయం దొరికినప్పుడు ప్రభు అలా గుర్తు చేశావు, క్షమించమని అడుగుతూ ఉంటాను నేను. ఏ మనిషి పర్ఫెక్ట్ కాదు, ఏ స్పీకర్ పర్ఫెక్ట్ కాదు, మనుషులు ఎవ్వరు పర్ఫెక్ట్ కాదు. మనం అది గుర్తుపెట్టుకోవాలి. లేదంటే అందరికైనా నేను మంచోడిని, అందరికైనా శ్రేష్టమైన వాడిని, గనుణ్ణి, ప్రార్థనాపరుణ్ణి, భక్తిపరుణ్ణి అనుకుంటున్నట్లయితే ఆ అతిశయములో, ఆ వృధాతిశయములో సాతానుడు మనల్ని ఇరికించి చిక్కించి బయటికి రానియకుండా చేసి ప్రభువుకు దూరం చేస్తాడు. దేవుని స్తోత్రం.
కాబట్టి జాగ్రత్త, మనం అతిశయించేవారు ప్రభువునందే అతిశయించాలి, ప్రభు చేసిన కార్యాలయందే అతిశయించాలి, ప్రభు చేయబోయే కార్యాలయందే అతిశయించాలి తప్ప నేను చేస్తున్న కార్యాలయందు నేను అతిశయించకూడదు. ఓ ఇన్ని టీవీ ప్రోగ్రాం చేశాం కదా అని అతిశయించకూడదు. లేతే ఇంతగా యూట్యూబ్లో చెప్తున్నాం కదా అని అతిశయించకూడదు. వేరు వేరు చోట్ల వేదికలను వినియోగించుకొని బహిరంగ సభలో వాక్యం చెప్తున్నాను కదా అని అతిశయించకూడదు. పుస్తకాలు రాశాను కదా అని అతిశయించకూడదు. పాటలు పాడాను కదా అని అతిశయించకూడదు. ఈ అతిశయాలన్నీ దూరం చేసుకోవాలి. ప్రభువా, నీ నామములో దెయ్యములు లోబడుచున్నవి అని శిష్యులు చెప్పి సంతోషిస్తున్నారు. హలో, దాని గురించి మీరు సంతోషపడాల్సిన అవసరం లేదు. మీ పేర్లు జీవగ్రంథంలో రాయబడ్డాయి, శిష్యుల పేర్లు జీవగ్రంథంలో రాయబడ్డాయి. అలాగైతే నా పేరు జీవగ్రంథంలో రాయబడి ఉంటుంది, నీ పేరు జీవగ్రంథంలో రాయబడి ఉంటుంది. ఉదయకాలంలో నా పేరు జీవగ్రంథంలో రాయబడింది అనే థాట్ ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని కలుగు చేస్తుంది. నేను చెప్పలేదే నా పేరు రాయమని. నా పేరు రాయమని జీవగ్రంథంలో నీతిమంతుల పట్టికలో ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఒకవేళ ఆ జీవగ్రంథంలో నుంచి నా పేరు తీసేయమనో, నీతిమంతుల పట్టికలోంచి నా పేరు తీసేయమనో మనం అడగొచ్చు. అలాగని మనం చెప్పినంత మాత్రాన ఆ పట్టికలోంచి, ఆ జాబితాలోంచి, ఆ లిస్టులో నుంచి ప్రభు తీసేస్తాడని కదా అర్థం. ఉదాహరణకి మనకు తెలుసు, ఒక సందర్భంలో మోషే గారు అన్నారు, ఆ నీతిమంతుల పట్టికలోంచి నా పేరు తీసి. సరే ఓకే మోషే తీసేస్తాలే అని అనలేదు. ప్రాణం తీసేయమని అడిగినప్పుడు తీసేయలేదు. ఏలియా ప్రాణం నాకు వద్దు, నేను చచ్చిపోతాను, let me die, it's better to die than live అని చెప్పి. No no no, you should live. యోనా అదే అన్నాడు, నాకు ఇప్పుడు చచ్చిపోవడం మేలండి, ఎందుకండి బతకడం, బతికేం లాభము, నా మాటకి ఏమన్నా విలువ ఉందా, ఏమి చెప్పినా నువ్వు చెప్పినా జరగాలి, నా మాటకు ప్రజల ముందు విలువ లేనప్పుడు దేనికి అని ఎంతో ఆవేశపడ్డాడు. చావును కోరాడు, కానీ దేవుడు చావు అనుగ్రహించలేదు. చాలామంది ఒకరోజు రాబోయే రోజుల్లో మరణాన్ని కోరుతారు, కానీ మరణం వారికి దూరంగా మారుతుంది. మరణం వాళ్ళకి సమీపంగా ఉండే అవకాశం లేదు. దేవుని స్తోత్రం. నిత్యత్వంలో లేకపోతే నిత్య నరకంలో మనిషి చచ్చిపోతే బాగుండు అనుకుంటాడు, ఆరని అగ్ని వలన, చావని పురుగుల వలన. కానీ అతను చనిపోడు, యుగ యుగాలు బాధను అనుభవిస్తుంటాడని వాక్యం చెప్తుంది. సరే, మనం వాటిలోకి వెళ్ళడం లేదు, కానీ మనం ఆలోచిస్తున్న విషయాల్లోకి వచ్చేద్దాం. దేవుడు మనకు మంచి దినాన్ని ఇచ్చాడు. దేవుని వాక్యం వినడానికి దేవుడు మనకు అవకాశం ఇచ్చాడు. నిన్న కొన్ని విషయాలు మనం ఆలోచించాం. నిన్న మనం ఆలోచించిన విషయాలు సత్యమైన విషయాలు, పౌలు చెప్పినటువంటి సత్యం. ఒకప్పుడు పూర్వము క్రీస్తు లేనప్పుడు, మతంలో ఉన్నప్పుడు, యూదా మతంలో ఉన్నప్పుడు, పరిసయ్య శాఖలో ఉన్నప్పుడు తను అబద్ధాలు చెప్పిండొచ్చు.
నూతన సృష్టి అనేటువంటి అనుభవం జరిగిన తర్వాత, కొత్త జన్మ అనుభవం కలిగిన తర్వాత, దేవుని చేత దర్శించబడిన తర్వాత ఇంకా అబద్ధాలు చెప్తూ ఎందుకు జీవితాన్ని గడపాలి? అబద్ధాలతో నేను ఎందుకు, ఏదో ఆలోచనలతో, అబద్ధపు ఆలోచనలతో నేను ఎందుకు గడపాలి? ఎంతకాలం అబద్ధాలను నమ్మాలి? నో, అబద్ధాలతో నాకు పని లేదు. Let me go for truths. Jesus is the truth. The word of God is truth. యేసు ప్రభు చెప్పాడు, నీ వాక్యమే సత్యం. అనగా తండ్రి యొక్క వాక్కు, తండ్రి యొక్క మాట సత్యం. తండ్రి యొక్క మాటలు, తండ్రి పంపిన వాని యొక్క మాటలు, అనగా యేసుక్రీస్తు యొక్క మాటలు సత్యం. నేను మీతో చెప్పు మాటలు ఆత్మయును జీవమైన అయినవి, అనగా సత్యము కూడా. యేసు ప్రభు చెప్పాడు, నేనే సత్యం. ఆయన వాక్కు సత్యం, తండ్రి యొక్క వాక్కు సత్యం, కుమారుడే సత్యం, కుమారుడిలో నివసించేటువంటి ఆత్మ సత్యం, కుమారుడు మన మీద కుమ్మరించాలనుకుంటున్న ఆత్మ సత్యం. మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయంలో ఉంది. మూడు సత్యం అని చెప్పబడిన విషయాలు. వాక్కు సత్యం, ప్రతి వాక్కు కాదు, ప్రతి మనుషుని వాక్కు కాదు. తండ్రి నీ వాక్యము సత్యము. బయలుపరచబడినా లేకపోతే లిఖించబడినా ముద్రించబడినా బయలుపరచబడిన నీ వాక్యము సత్యం. అది కుమారుడి గురించిన సాక్ష్యం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, అది సత్యం. నీ కుమారుడే సత్యం. నీ కుమారులలో నివసించే ఆత్మ, నీ కుమారుడు కుమ్మరించబోయేటువంటి ఆత్మ, ఇవి సత్యం. కానీ మన సమాచార పత్రికల్లో, మన న్యూస్ పేపర్స్ని ఏమన్నారంటే సమాచార పత్రికను, సత్యపత్రికలు కాదు అవి. అందులో సమాచారం ఉంది కానీ సత్యం లేదు. సత్యం ఉంటే ఉండొచ్చు కొద్ది శాతం. మన ఆంధ్రజ్యోతి, ఈనాడు, సాక్షి, ఇంకేదైనా పేపర్ ఇంగ్లీషో హిందీయో లేకపోతే ఇంకేదైనా కావచ్చు, అది సమాచారం, information. Either it would be true or false. అది సత్యం కావచ్చు, అసత్యం కావచ్చు. పిల్లలకి వాళ్ళ స్కూల్స్లో ట్రూ ఆర్ ఫాల్స్ అని ఇస్తారు. ఒక అబద్ధపు స్టేట్మెంట్ ఒకటి ఇస్తారు, ఇది సత్యమా కాదా చెప్పాలి. ఒక సత్యపు స్టేట్మెంట్ చెప్పాలి, ఇది ట్రూ ఆర్ ఫాల్స్ అని. దేవుని వాక్యము అలాగా మనల్ని ఒక సెంటెన్స్ చెప్పి ఇది సత్యమో కాదో మీరు చెప్పండి అని దేవుడు చెప్పడం లేదు. సత్యాన్ని మాత్రమే బయలుపరుస్తున్నాడు, సత్యాన్ని మాత్రమే తెలియజేస్తున్నాడు. నేను సత్యాన్నే పలుకుతున్నానండి. ఒకవేళ నాకు మతి చెల్లించి ఉంటే సత్యం పలికే అవకాశం లేదుగా. నా మనసు శుద్ధీకరించబడింది, నా మనసు పవిత్రపరచబడింది సత్యానికి విధేయుడు కావడం వలన. అటువంటిప్పుడు నేను అసత్యం ఎలా పలకగలను? అసత్యం పలికే అవకాశం లేదు.
ఒక మతి చలించిన వాడు అబద్ధాలు పలికే అవకాశం ఉంది. కానీ మతి చలించని వాడు, మనోనిబ్బరము కలిగిన వాడు, ఇంద్రియ నిగ్రహము కలిగిన వాడు, మనసును నిగ్రహించుకోగలిగిన వాడు అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. ఆత్మ ఫలము కలిగిన వాడు అబద్ధం చెప్పేటువంటి అవకాశం లేదు. ఒకవేళ నిజం చెప్తే ఏదో జరుగుతుంది అనుకుని అబద్ధం చెప్పి తప్పించుకుంటే పర్లేదు, నిజం చెప్పి నాలుగు తన్నులు తిన్నా పర్లేదు, నిజం చెప్పి నాలుగు తిట్లు తిన్నా పర్లేదు. కానీ అబద్ధం చెప్పి ఎటువంటి శిక్ష పొందకుండా, ఎటువంటి ఫలితాన్ని అనుభవించకుండా వెళ్ళడం నాకు ఇష్టం లేదు అన్నట్టుగా మనం జీవించాల్సిన అవసరం ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచించిన విషయాలు నిన్న పౌలు యొక్క డిఫెన్స్ గురించి ఆయన మాట్లాడుతున్నాడు. 23వ అధ్యాయం అనుకుంటాను. పౌలు పక్షాన మాట్లాడడానికి, డిఫెన్స్ చేయడానికి 24వ అధ్యాయంలో ఎవరు లేరు. యూదుల పక్షాన మాట్లాడడానికి తెర్తుల్లు అనేటువంటి న్యాయవాది వచ్చాడు 24వ అధ్యాయంలో. 26వ అధ్యాయంలో వారి పక్షాన వాదించాలి. తెర్తుల్లు ఏమయ్యాడో మరి మనకు తెలియదు. మన పక్షాన వ్యాజ్యమాడటానికి, మన పక్షాన మాట్లాడడానికి ఒక వ్యక్తి ఉన్నాడు. ఈ లోకంలో మనకు విరోధముగా అబద్ధ సాక్షులు అనేక మంది ఉండొచ్చు, కానీ మన పక్షాన మాట్లాడేదానికి ఒక ఆయన ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచించిన విషయాలు, అక్కడ కూర్చున్నట్టు అధికార పీఠంలో కూర్చున్న అగ్రిపారాజు, బెర్నీస్ లేదా బెర్నీకే, లేదంటే ఫేస్తు, ఇంకా ఇతర నాయకులు, main line leaders, second line leaders, ఇటువంటి వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళందరూ చెప్తున్నాడు, అగ్రిప్ప రాజును అడ్రస్ చేస్తున్న చెప్తున్నట్టు మాటలు వాళ్ళందరూ వింటున్నారు. నీకు అతి విద్య వలన వెరిబట్టిందని అగ్రిప్ప రాజు ఒకవేళ అనింటే దాంట్లో అర్థం ఉండేది. ఫేస్తు అనడంలో అర్థం లేదు. ఫేస్తు అలా అన్నప్పుడు, హలో ఫేస్తు గారు ఉండండి సార్, తొందరపడద్దు అని అగ్రిప్ప రాజు ఏమాత్రం వారించలేకపోయాడు. అతని ఆవేశాన్ని నియంత్రించలేకపోయాడు. వినగోరింది నేను కదా, నువ్వు వింటూనే అసహనం కోల్పోయి నువ్వు ఏదేదో మాట్లాడడం అది కరెక్ట్ కాదండి. మళ్ళీ తర్వాత వెళ్ళిన తర్వాత వ్యక్తిగతంగా రహస్యంగా అయినా ఫేస్తు గారు మీరు ఎందుకండి అంత ఆవేశపడ్డారు అని అడిగాడో లేదో మరి మనకు తెలియదు, వాటిని గురించి రాయబడలేదు. దేవుని స్తోత్రం. మూడవది స్వర్గ దర్శనం. నాకు దర్శనం కలిగిందండి. ఆ దర్శనము అప్పటి నుంచి దర్శనం వచ్చి నాలో ఉన్న అవిధేయతను తొలగించేసింది.
ఆ రెబలియన్ని తొలగించేసింది, ఆ తిరుగుబాటు ధోరణిని, విధేయత లొంగనటువంటి స్వభావాన్ని నాలోంచే దర్శనం తొలగించేసింది. నన్ను లొంగ తీసుకున్నాడు ఆయన. సబ్మిట్ అయ్యాను, కమిట్ అయిపోయాను, హ్యాండ్స్ అప్ అని నిరాయుధుడిగా మారినట్లుగా తరుము కడుతున్నటువంటి దొంగ హ్యాండ్స్ అప్ అనగానే చేతులు ఎత్తేసి నిరాయుధుడయ్యాడు, సరెండర్ అయిపోయాడు. మనం కూడా ప్రభు సన్నిధిలో సరెండర్ కావాలి. దేవుని స్తోత్రం. ఒకవేళ సరెండర్ కాకపోతే ఎన్కౌంటర్ జరిగే అవకాశం ఉంది. పోలీసుల ఎన్కౌంటర్లో కాల్పులో పలానా వ్యక్తి మరణించాడు, నక్సలైట్ మరణించాడు అనే వార్తలు మనం చూస్తున్నాం. దేవుని న్యాయస్థానంలో నువ్వు సరెండర్ కాకపోతే నువ్వు ఖచ్చితంగా ఈ లోకం నుంచి డిస్మిస్ అయ్యే అవకాశం ఉంది, అనగా ఎన్కౌంటర్ అయ్యే అవకాశం ఉంది, చచ్చే అవకాశం ఉంది. స్వర్గ దర్శనం సత్యం, సువార్త సత్యం, గాస్పల్ is true, అది అబద్ధం కాదు. సువార్త అనేది శక్తి అండి, శక్తి అబద్ధం కాదు. The power is not a lie. తర్వాత సాక్ష్యము సత్యం. నేను సాక్ష్యం ఇచ్చుచుంటిని. దేని గురించిన సాక్ష్యం? నేను ఇచ్చిన సాక్ష్యం మా నాన్న గురించో, మా అమ్మ గురించో, మా బంధువుల గురించో, నా కులం గురించి ఇచ్చిన సాక్ష్యం కాదు. నేను మోషేయు ప్రవక్తలు చెప్పినే తప్ప మరి ఏమీ చెప్పకుండా నేను సాక్ష్యం ఇస్తూ ఉన్నాను. మరేం చెప్పలేదు, అనవసరమైన విషయాలు చెప్పలేదు. ఎక్స్ట్రా లా లేదా ఎక్స్ట్రా ప్రొఫెటికల్ బుక్స్లో నుంచి నేనేం మాట్లాడలేదు. నేను మాట్లాడింది వాస్తవం. అవి సత్యం కనుక, మోషే ధర్మశాస్త్రం సత్యం కనుక, ప్రవక్తల పుస్తకాలు సత్యం కనుక, స్క్రిప్చర్స్ సత్యము కనుక, ఓల్డ్ టెస్టిమెంట్ సత్యం కనుక వాటి గురించి నేను ఇచ్చిన సాక్ష్యం అది సత్యం. దేవుని స్తోత్రం. నా గురించి నేను చెప్పుకునే సాక్ష్యం అబద్ధమై ఉండొచ్చు, కానీ సత్యవంతుని గురించిన చెప్పిన సాక్ష్యం, దేవుని గురించిన చెప్పే సాక్ష్యం అబద్ధం కాదు. నేను అబద్ధికుడిని, నా గురించి నేను చెప్పుకునే సాక్ష్యం అబద్ధం అవుద్ది, కానీ దేవుడు సత్యవంతుడు, ఆయన గురించి చెప్పే సాక్ష్యం ఎప్పుడు సత్యమే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్న వీటి గురించి ఆలోచించాము. రండి, ఈ దినము మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు 26వ అధ్యాయము 26వ వచనం, Book of Acts 26 chapter verse 26.
రాజు ఈ సంగతులు ఎరుగును కనుక అతని ఎదుట నేను ధైర్యముగా మాట్లాడుతున్నాను. వాటిలో ఒకటి అతనికి మరుగై ఉండలేదని రూఢిగా నమ్ముతున్నాను.
దేవుని స్తోత్రం, దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఇది ఒక మూలన జరిగిన కార్యము కాదు.
ఈ సమయంలో మనం చూస్తున్నట్టు విషయం 26వ అధ్యాయము 26వ వచనం. King Agrippa, I know I can speak frankly and freely with you, for you understand these matters well. ఈ విషయాలన్నీ, ఈ సంగతులన్నీ మీరు చక్కగా ఎరిగిన వాళ్ళు. ఎందుకంటే 26వ అధ్యాయం 2వ వచనంలో అగ్రిప్పరాజా, తమరు యూదుల్లో ఉండు సమస్తమైన ఆచారములను వివాదములు విశేషముగా ఎరిగిన వారు. మామూలుగా ఎరిగిన వాళ్ళు కాదు, విశేషముగా చాలా బాగా ఎరిగిన వాళ్ళు. You are well acquainted or well known to all these traditions. కొన్ని విషయాలని కాదు, సమస్తమైన ఆచారాలు వివాదాలు. అనగా ఇశ్రాయేలు ప్రజల మధ్యలో, యూదుల మధ్యలో ఆచారాలు వివాదాలు ఉన్నాయి. వాటిని గురించి ఎరిగిన వాడు యూదుడైన అగ్రిపారాజు కాదు. ఒకవేళ తన యూదురాలైనటువంటి భార్యను బట్టో, లేకపోతే యూదులను బట్టో, యూదా స్నేహితులను బట్టో ఆ యూదుల మత సంప్రదాయాలని, మతపరమైన ఆచారాల్ని తను ఎరిగి ఉన్నాడు. తను రోమీయుడైనప్పటికీ ఒకవేళ యూదా మతం బాగానే ఉంది, మా మతం కన్నా కొద్దిగా బాగుందని కొద్దిగా ఒకవేళ సాఫ్ట్ కార్నర్ ఉంటే ఉండొచ్చు. మనకు కూడా కొన్నిసార్లు ఆ మతం బాగుంది అనిపిస్తుందండి, ఆ డినామినేషన్ బాగుంది అనిపిస్తుందండి, ఆ చర్చ్ బాగుందండి అనిపిస్తుంది అని ఇలా అనిపించే అవకాశం ఉంది. అతను పాడింది బాగుంది, లేకపోతే ఇలా అతను చెప్పింది బాగుంది, అతను చేసింది బాగుంది అని అవతల వారి పట్ల మనకు ఒక సాఫ్ట్ కార్నర్ మనకు ఒకటి ఉండే అవకాశం ఉంది. సరే, ఏదేమైనప్పటికీ 26లో రాయబడిన మాట, King Agrippa, I know, నాకు తెలుసు. What you know, I can speak frankly and freely with you. నేను ఒకవేళ ఫ్రాంక్గా ఫ్రీగా మాట్లాడినాను, మీరు నన్ను ఏం చేయరు. ఏమి చేయలేరని కాదు, ఏమి చేయరు. మీ మంచితనాన్ని బట్టి మీరు ఏం చేయలేరని నాకు తెలుసు. తర్వాత, for your understand these matters well and none of these things have escaped your notice. After all it is not like it was a secret. అదేదో రహస్యం లాగా ఉంది కాదు. వాడుక భాషలో మనం చదువుకుందాం.
రాజుగారికి ఇవన్నీ తెలుసు. నేను రాజుగారితో స్వేచ్ఛగా మాట్లాడగలను. ఇవి అతని దృష్టి నుండి తప్పించుకోలేమన్న నమ్మకం నాకు ఉంది. ఎందుకంటే ఇవి రహస్యంగా సంభవించలేదు.
ఇక్కడ రాయబడిన మాటలు, మనం ఆలోచిస్తున్న మాటలు, మన మూలవాక్యం లేకపోతే మన టైటిల్ మరుగై ఉండనివి. ఇక్కడ రాయబడిన మాట 26లో మూడు భాగాలు చేసుకుంటే ఆ వచనాన్ని రెండో భాగం లేకపోతే మధ్య భాగం, వాటిలో ఒకటి అతనికి మరుగై ఉండలేదు.
మరుగై ఉండలేదని రూఢిగా నమ్ముతున్నాను. నేను చెప్పిన వాటిలో ఏది మరుగై ఉండలేదు, ఏది మర్మంగా ఉండలేదు. బ్రదర్ పాల్ గారు, మీరు చెప్పిన పాయింట్ ఏదో నాకు అర్థం కాలేదండి, మీరు చెప్పిన విషయం ఏదో నాకు అర్థం కాలేదండి అనే అవకాశం లేదు. పౌలు గారు ఏదైతే చెప్తున్నారో వాటన్నిటితో కనెక్ట్ అయినట్టుగా ఉన్నాడు అగ్రిప్పరాజు. కొన్నిసార్లు మనం చెప్పే మాటలు ఇతరులు కనెక్ట్ అయినట్టుగా ఉండరు. ఆదివారం కొన్నిసార్లు మా స్థానిక సంఘంలో ఇచ్చే సందేశాలు వాళ్ళు కనెక్ట్ అయినట్టుగా ఉండరు. ఏ కొద్ది మందో, ఏ వచ్చేడు 50 మందిలోనూ 60 మందిలోనూ ఒక 5 మంది క్యాచ్ చేయగలరు, మిగతా వాళ్ళు క్యాచ్ చేయలేరు. కాన్సన్ట్రేషన్ లేకపోవడం వల్ల, కాన్సన్ట్రేట్ చేయలేకపోవడం వల్ల. మనమేదో సేవకులంగా మేమేదో ప్రార్థించి, ఉపవసించి, ధ్యానించి ధ్యానించి ఆ బైబిల్ రెఫర్ చేసి, ఈ బైబిల్ రెఫర్ చేసి, ఇంటర్నెట్కి వెళ్ళి రకరకాల ప్రయత్నాలు చేసి ఏదో చెప్పాలని ప్రయత్నం చేస్తాం. కానీ దాన్ని స్వీకరించాలనే ఆలోచన విశ్వాసంలో కనబడినప్పుడు మనం ఎంత చెప్పాలనుకున్నా వ్యర్థమే. సరిగా వినకుండా ఒక 40 నిమిషాలు, 50 నిమిషాలు, 1 అవర్ సందేశాన్ని సరిగా వినకుండా దాన్ని రకరకాల వంకలు చెప్పి పలానా అలా అన్నావు, లేకపోతే పలాంది ఇలా అన్నావు, మొదటి పాయింట్ ఎక్కువసేపు వచ్చింది, రెండో పాయింట్ తక్కువసేపు వచ్చింది, 4 పాయింట్లు వచ్చాయి, 4 పాయింట్లు అన్నావు, 3 చెప్పావు. ఇక రకరకాలుగా వాళ్ళు చెప్పేటువంటి సందేశం యొక్క సారాంశాన్ని గ్రహించడం లేదు. ఈ రోజులో సంఘ కాపరులు చెప్పేటువంటి సందేశాన్ని స్వీకరించేటువంటి సంఘ సభ్యులు ఎంతమంది? యేసుప్రభు చేసిన బోధన అందరూ అంగీకరించలేదు. కొంతమంది ఈ బోధ సంగతి మనకి ఎందుకంటే కొద్ది భోజనం పెడితే చాలు, బోధలు గీదలు మనకి రొట్టెలు కావాలి, చేపలు కావాలి, ఈ బోధ చేస్తే బోధ వింటే కడుపు నిండుతుందా ఏంటి అన్న ధోరణిలో ప్రవర్తించారు. కొంతమంది రొట్టెల సంగతి ఏముందంటే రోజు తినేదేగా, చేపలు రోజు తినేదే కదా, పెద్ద విషయం కాదు. ఆయన ఏదైనా చేస్తే చూడాలనుకుంటున్నాం, ఏదైనా తలకాయ నొప్పి తగ్గించడం, కాళ్ళ నొప్పులు తగ్గించడం, ఏదైనా కుంటి వారిని లేపి నడిపింపడం, గుడ్డి వాళ్ళకి చూపునివ్వడి, కుష్ఠరోగులను తాగి ఈ జరిగితే బాగుంటుంది, వీటి కోసం వస్తున్నారు కొంతమంది. మొదటి శతాబ్దములో యేసును వెంబడించే వాళ్ళలో రకరకాల మనస్తత్వం కలిగిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఏదో మంచి మాటలాగా ఉన్నాయి, మా దేవాలయంలోనూ సమాజ మందిరంలోనూ చెప్పే వాటికన్నా శ్రేష్టమైన మాటలు కొద్ది విందామని మనసు పెట్టుకొని వచ్చేవాళ్ళు ఉన్నారు. కొంతమంది జ్ఞానము కలిగిన వాళ్ళు ఉన్నారు, తప్పు పట్టాలి ఆయన్ని అని వచ్చేవాళ్ళు. రకరకాల భిన్న మనస్తత్వాలు కలిగిన వాళ్ళు వాక్యం బోధిస్తున్నప్పుడు ఉంటారు వాళ్ళు శ్రోతలుగా. ఇక్కడ గమనించాల్సిన విషయం, కొన్ని సంగతులు అని కాదు, నేను చెప్పినట్టు ఏ సంగతి రాజుగారికి మరుగై ఉండలేదు. మన జీవితంలో మరుగై ఉండకూడని కొన్ని విషయాలు ఉన్నాయి. కొన్ని విషయాలు మరుగుగా ఉండదు. మరుగుగా ఉండడం అంటే చాటుగా ఉండడం, అంటే రహస్యంగా ఉండడం, దాచిపెట్టబడి ఉండడం, అర్థం కాకుండా ఉన్న విషయం. యేసు ప్రభు చెప్పాడు, నేను చేయు సంగతి, నేను చెప్పు సంగతులు మీకు ఇప్పుడు అర్థం కావు, కానీ ఒకరోజు అర్థమవుతాయి. ఎప్పుడు? పరిశుద్ధాత్ముడు వచ్చిన రోజు ఆయన మీకు అన్ని బయలుపరుస్తాడు.
ఇప్పుడు నేను చేస్తుంది ఏందో నీకు అర్థమైందా పేతురు? ఏంటి నా కాళ్ళు కడిగిస్తున్నాడు ఏంటి? మా 12 మంది చేత ఒకరి కాళ్ళు ఒకరి ఏం చేయబోతున్నాడు ఇతను? అర్థం కాలేదు. One day you would understand. పేతురుకు ఆ విషయం అర్థమైందో లేదో కాలేదో మనకు తెలియదు. కానీ యేసుప్రభు చెప్పినాడు కాబట్టి ఒకరోజు అర్థం చేసుకోవాల్సిందే, చేసుకొని ఉండొచ్చు. దాని గురించిన ప్రస్తావనలు మరలా ఎక్కడ మనకు లేఖనాల్లో కనిపించవు. స్తోత్రం. 4 విషయాలు మీకు త్వరగా జ్ఞాపకం చేస్తాను. మరుగై ఉండని సంగతులు, the things that were not hidden, the things that were not concealed. అనగా అవి మరుగుగా చాటుగా అర్థం కాకుండా ఉండేటువంటి ఆ విషయాల గురించి మాట్లాడుకుందాం. నెంబర్ 1, 26వ అధ్యాయము 26వ వచనం, మన మూలవాక్యం కనుక చదవాల్సిన అవసరం లేదు. నేను చెప్పిన సంగతులన్నీ, ఫేస్తు గారి విభేదము డిసగ్రీమెంట్స్ అని కాదు, నేను చెప్పినటువంటి సంగతులన్నీ, స్తోత్రం, రాజు ఎరుగును. ఈ సంగతులు మరుగై ఉండలేదు. ఫ్యూ థింగ్స్, కొన్ని విషయాలు మరుగుగా ఉండవు. మనము మాట్లాడేటువంటి సందేశం మరుగుగా ఉండదు. చాలా బాగా అర్థమైందండి అనుకున్నవాడు దాన్ని అన్వయించుకుంటాడు. ఏం అర్థమైందండి, ఏదో చెప్పాడండి. ఒక సందేశంలో ఒక వ్యక్తిని ఎడ్యుకేట్ చేయొచ్చు, ఎమోషనలైజ్ చేయొచ్చు. ఈ రోజుల్లో ఎమోషనలైజ్ చేస్తున్నారు కానీ ఎడ్యుకేట్ చేయలేకపోతున్నారు. ఏదో ఉద్రేకంగా మీకు అది కలుగును కాకంటే ఆమెన్, మీకు ఇల్లు దేవుడు ఇచ్చును కాకంటే ఆమెన్, మీకు దేవుడు స్వస్థ కలుగు చేయాలంటే ఆమెన్ అని అంటున్నారే కానీ దేవుడు మిమ్మల్ని శపించును కాకంటే ఆమెన్ అని వాడు ఎవడున్నాడు? ద్వితీయోపదేశ కాండంలో అదే రాయబడింది. మిమ్మును ఈ పై ఆజ్ఞలు గైకొన్నవాడు శాపగ్రస్తుడు అనగానే ప్రజలందరూ జనులందరూ ఆమెన్ అనవలను అని రాయబడింది. సంఘాలు ఇది చెప్పడం లేదుగా. దేవుడు మీకు ఇంకొక అపార్ట్మెంట్ ఇచ్చునుగాక, మీ కేసు పరిష్కారం చేయునుగాక, మీ కుమార్తె పెళ్లి చేయునుగాక, మీ కుమారునికి ఉద్యోగం ఇప్పించునుగాక అంటే అబ్బా ఎంత ఎగ్జైట్మెంట్. నువ్వు ఇవన్నీ చేయకపోతే నీకు ఖచ్చితంగా శాపం వచ్చునుగాక అని అన్నప్పుడు ఆమెను అనమనండి, వాడే నిజమైన విశ్వాసి. ఇవన్నీ ఆశీర్వాదాలు పలుకుతున్నప్పుడు ఆమెన్ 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 అనేవాడు కాదు. ఒక హెచ్చరిక వస్తున్నప్పుడు కూడా ఎస్, ఇది నా మంచి కోసమే దేవుడు చెప్తున్నాడు అని గ్రహించిన వాడు ధన్యుడు. సరే, దేవుని స్తోత్రం. కొన్ని సంగతులు, ఒకటి మరుగైన the things were not hidden. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. 26వ అధ్యాయం 26వ వచనంలో రెండో భాగం మనం గమనించినట్లయితే, స్తోత్రం, ఇది ఒక మూలన జరిగిన కార్యం కాదు. మధ్యలో జరిగిన కార్యము అందరికీ కనిపిస్తుంది, మధ్యలో జరిగిన విషయము అందరికీ వినిపించే అవకాశం ఉంది. ఒక మూలన జరిగింది అనుకోండి, మూలన జరిగిందంటే రెండు గోడలు కలుసుకునేటువంటి చోటు ఒక మూల, ఒక కార్నర్. కార్నర్లో జరిగే దాని గురించి పెద్దగా ఎవరు మనసు పెట్టరు.
ఒక స్టేజ్ ఉందనుకోండి, వేదిక ఉందనుకోండి, అది ఒక మూలన ఉండదు. రెండు మూలలు కలుపుతూ రెండు మూలల మధ్యలో ఉన్నట్టే ఆ సెంటర్లో ఉంటుంది. ఇప్పుడు నేను ఇక్కడ ఈ స్టూడియోలో ఉన్నాను, నన్ను ఒక మూల కూర్చోబెట్టలేదు, కానీ వాళ్ళు కరెక్ట్గా ఎగ్జాక్ట్ రెండు లైట్స్ మధ్యలో కూర్చోబెట్టారు. నేను ఒక కార్నర్లో లేను. ఒక మూలన జరిగిన కార్యం కాదు. ఈ కార్యం ఏంటి? బహిరంగంగా జరిగిన కార్యం. ఏం కార్యం అది? మనం దాని గురించి మాట్లాడుకున్నాం. యేసు ప్రభు యొక్క పునరుత్థానము. యేసు ప్రభు యొక్క పునరుత్థానము. అలాగని యేసు ప్రభు యొక్క మరణం మూలన జరిగిన మరణము మూలన జరగలేదు, పునరుత్థానము కూడా మూలన జరగలేదు. యేసు ప్రభు యొక్క మరణానికి సాక్షులుగా అనేక మంది రోమీయులు ఉన్నారు, రోమా సైనికులు ఉన్నారు. కానీ యేసు ప్రభు యొక్క పునరుత్థానానికి సాక్షులుగా రోమా కావలి వారు, సైనికులు ఉన్నారు. అనేక మంది, 500 మందికి పైగా ఉన్నవారు ఉన్నారు అని మనం లేఖనంలో అర్థం చేసుకున్నాం. ఒకటి, సంగతులు మరుగై ఉండలేదని. రెండోది, శక్తి కార్యాలు మరుగై ఉండలేదని. లూకా సువార్త 12వ అధ్యాయము 2వ వచనం మనం గమనించినట్లయితే,
మరుగైనదేదియు బయలుపరచకపోదు, రహస్యమైనదేదియు తెలియబడకపోదు.
రహస్యమైనదేదియు తెలియబడకపోదు. ఈరోజు రహస్యం ఉండొచ్చు, రేపు రహస్యం కాదు. నెబుకద్నెజరు రాజు యొక్క కల ఈరోజు రహస్యం, దాని భావం రహస్యం. కానీ ప్రార్థన తర్వాత మరుసటి రోజు ఉదయానికి అది రహస్యం కాదు. తెలిసిపోతే అది రహస్యం కాదు, తెలియబడకపోతే అది రహస్యం. రహస్యములు ఒకరోజు బయలుపరచబడతాయి. హృదయ రహస్యములను దేవుడు బయలుపరచు దినం ఒకటి ఉంది. ఇప్పుడు అన్ని రహస్యాలే, అన్ని సీక్రెట్లే. మనం ఎక్కడికి పోతున్నాం, ఏం చేస్తున్నాం, ఎవరితో మాట్లాడుతున్నాం, ప్రతిదీ సీక్రెటే. కానీ ఒకరోజు సీక్రెట్స్ అన్నీ బయటకు వచ్చే రోజు ఒకటి ఉంటుంది, దేవుని న్యాయపీఠం ఎదుట. అప్పుడు దేవునికే మనం సమాధానం, ఊరులందరికీ కనిపించే వాళ్ళందరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. దేవుని ఎదుట మనం సిగ్గుపడక, లేకపోతే తల ఎత్తుకునే వాళ్ళుగా ఉండాలి, కానీ తల దించుకునే వాళ్ళుగా ఉండడానికి వీల్లేదు. మూడో విషయము, రహస్యాలు మరుగై ఉండలేదు. రహస్యం కొంతకాలం రహస్యంగా ఉంది, కొంతకాలము తర్వాత అది రహస్యం కాదు. బయలుపరచబడిన దాన్ని రహస్యం అంటే దానికి ఎటువంటి అర్థం లేదు. అది మనకు అర్థం కాలేదే, అదొక మర్మం. ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయంలో పౌలు గారు అంటారు, అనేక దినాలుగా లేకపోతే యుగాలకు అది మరుగై ఉన్న మర్మము దేవుడు నాకు బయలుపరిచాడు అన్నాడు. మరుగైనవి తన దాసులకి దేవుడు బయలుపరుస్తున్నాడు. దేవుని స్తోత్రం. నేను చేయబో సంగతిని నా స్నేహితుడైన అబ్రహాముకు దాచెదనా అని దేవుడు అడిగాడు. రహస్యాలు మరుగైతాయి. మరుగైపోయినవి రహస్యంగా ఉన్నవని ఒక్కరోజు రివీల్ చేస్తాడు. చీకటిలో ఉన్నదాన్ని వెలుగులోకి తీసుకొస్తాడు. చీకటిలో పిడికిల్లో ఉన్నదాన్ని ఏదో ఉంది ఏదో ఉంది అనుకుంటున్నాం, మెల్లగా పిడికిలు విప్పితే అరే ఏమి లేదా, లేదనుకున్నామే.
ఎర్రగడ్డ ఆనియన్ లేకపోతే ఉల్లిపాయ తీసుకొని పొరలు పొరలుగా విప్పుతున్నాం, ఏదో ఉంది ఏదో అని విప్పాం, విప్పుతూ ఉన్నాం, విప్పుతూ ఉన్నాం, చివరికి ఏమి లేదని మనకు అర్థమవుతుంది. ఒక విధంగా స్టెప్ బై స్టెప్ లేయర్స్గా మరుగైన విషయాలు దేవుడు బయలుపరుస్తాడు. గ్రాడ్యువల్గా ఒక రెవల్యూషన్ ఇస్తాడు. ఫైనల్గా విషయాలన్నీ మనకు తెలుస్తాయి. తర్వాత చివరిగా ఒక మాట నేను మీకు చెప్పి ముగిస్తాను. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 3వ వచనం.
మా సువార్త
మా సువార్త, మేము ప్రకటించిన సువార్త సత్య సువార్త.
మరుగు చేయబడిన యెడల
ఒకవేళ మరుగు చేయబడితే, మరుగు చేయబడలేదు, బహిరంగంగా ప్రకటించింది ఎలా మరుగు చేయబడి, ఒకవేళ మరుగు చేయబడింది అనుకుంటే, if you think our gospel was hidden,
నశించిన వారి విషయములోనే మరుగు చేయబడి ఉన్నది.
even if our gospel message is veiled, it is only veiled to those who are perishing. అది తెర వెనకాల ఉంచబడింది, అది ఎక్కడో దాచబడి ఉంది. ఎవరికంటే నశించిపోతున్న వారికి. అగ్రిప్ప రాజుగారు నశించిపోవడానికి నిర్ణయించబడిన వ్యక్తి కాదు. ఆయనకి సంగతులు బయటపరచబడుతున్నాయి. నేను చెప్పినవన్నీ ఆయనకి అర్థమైనాయి. నేను చెప్పినవన్నీ అర్థం కాని ఫేస్తు గారు ఉన్నారు, కానీ ఆయనకి సంగతులు మరుగై ఉన్నాయి. నీకు సంగతులు, వాక్య సంగతులు మరుగై ఉన్నాయా, బయలుపరచబడుతున్నాయా? వాక్య సంబంధమైన సంగతులు మరుగై ఉండకుండా మనందరికీ దేవుడు బయలుపరుచున్నట్లుగా అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. అందరికీ.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.